హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మష్రూమ్, బంగాళదుంప, క్యారెట్తోని మంచి బిర్యానీ రెసిపీ అయితే చేశాను. చాలా బాగా అయితే వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మష్రూమ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా బిర్యానీలోని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి చేసుకుంటే భలే ఉంటుంది. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోని మూడు ఇంచుల అల్లాన్ని, ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలుచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు గుప్పెల వరకు కొత్తిమీరని కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ మెయిన్ బేస్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత అది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం నెయ్యి కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి మష్రూమ్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ మష్రూమ్ని అయితే కడిగేసి పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఈ మష్రూమ్ని వేసుకొని కాస్త నీళ్ళన్నీ పోయే వరకు మష్రూమ్ని మంచిగా వేయించుకుంటే సరిపోతుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మష్రూమ్ వేగితేనే ఈ బిర్యానీలోకి బాగుంటుందండి టేస్ట్. ఫస్ట్ అయితే మష్రూమ్ని అయితే వేయించుకుందాము. ఈసారి మష్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ కూడా చెప్తాను. నేను ఆల్రెడీ మష్రూమ్ తెచ్చుకొని టూ డేస్ అవుతుంది, ఈ రోజు కాదు, సో అందుకనే ఇలా ఉన్నాయండి. మీరైతే తెచ్చుకోగానే చేయండి, నాలాగా తప్పు మాత్రం చేయకండి. అందుకే ఇలా కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి, ఆ బ్లాక్ అందుకనే వచ్చేసిందండి. అయినా ఇవైతే పాడవలేదు, ఇంకా ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది టూ డేస్ వరకు. ఈరోజైతే చేసేస్తున్నాను. ఇక ఈ మష్రూమ్ అయితే మంచిగా వేగిపోయింది కదా, ఇలా వేగిపోయిన మష్రూమ్ని వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. అదే ఆయిల్లోని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకుందాము. ఇది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి, అందుకే ఇంత బాగుంది. ఇలా నెయ్యి మొత్తాన్ని వేసుకున్న తర్వాత నెయ్యి కాస్త కరగాలి. దీంట్లోని హోల్ బిర్యానీ గరం మసాలా ఆకులు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ బిర్యానీ మసాలాని ఈ నెయ్యిలోని ఆయిల్లోని చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. నెయ్యి ఎంత తీసుకున్నామో ఆయిల్ కూడా అంత తీసుకోవాలండి. పూర్తిగా నెయ్యితో చేసుకున్న బాగుంటుంది. ఫస్ట్ వేరే ఒక ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేసుకొని మష్రూమ్ని వేయించేసుకొని ఈ బౌల్లోని నెయ్యి వేసుకొని ఈ బిర్యానీ మొత్తం చేసుకున్న బాగుంటుందండి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఫ్లేవర్ అంతా చక్కగా అయితే పట్టాలి. ఈ మసాలా ఫ్లేవర్ మంచిగా ఉంటేనే బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఉల్లిపాయ చీలికలను అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకొని ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకున్నాను. ఆ చీలికల ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ కారం ఘాటుని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అన్ని ఎక్కువ మోతాదులో వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టుగా మీరైతే చేసుకోండి. ఇక్కడ నా దగ్గర మష్రూమ్ తక్కువ ఉందని చెప్పి నేనైతే బంగాళదుంపని క్యారెట్ని కూడా యాడ్ చేశాను. మీకు కావాలంటే టొమాటో యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నా దగ్గర టొమాటో అయితే అవైలబుల్గా లేదు, అందుకే స్కిప్ చేశాను. మీకు కావాలంటే ఏ వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఉత్తి మష్రూమ్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఉల్లిపాయ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. ఈ టైంలో కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కల్ని, అదేవిధంగా బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ బంగాళదుంప కూడా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. ఓ ఇంచు ముక్కలు వచ్చేంత వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఉడికినప్పుడు మెత్తగా అయిపోకుండా మనకి ముక్క అనేది తెలుస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇవి కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం అయితే మగ్గాలన్నమాట. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి ఫస్ట్ ఉంచుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఒకసారి యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా అయితే వేయించుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో మగ్గించుకున్నాం అనుకోండి, బంగాళదుంప క్యారెట్ అనేవి కొంచెం మెత్తబడతాయి. అవి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకాలన్నమాట బంగాళదుంప క్యారెట్, లేదంటే పచ్చివాసన అనేది వస్తుంది. అవి కాస్త ఉడికిపోయిన తర్వాత ఇలా మష్రూమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసిన వాటిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఐదారు నిమిషాల పాటు అలానే వదిలేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మష్రూమ్ అనేది ముక్కలు అవ్వకుండా చక్కగా అయితే కింద నుంచి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే వన్ బై వన్గా అన్ని యాడ్ చేసుకుందాము. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే two and half tablespoon వరకు సాల్ట్ అయితే పట్టింది. ఆ తర్వాత కారం అనేది నేను చూసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకే కూరకారం అయితే వేసుకున్నాను. స్కిప్ చేసినా పర్వాలేదు కూరకారంని. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని ఇక్కడ చికెన్ మసాలా ప్యాకెట్ అయితే ఒకటి వేసుకుంటున్నాను ఫుల్గా. ఈ చికెన్ మసాలా ప్యాకెట్ వేసుకుంటున్నాం కాబట్టి మనం అనేది మనం మసాలాలన్నీ తగ్గించి అయితే వేసుకున్నాము. ఇలా ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా పట్టేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర గ్రీన్ పీస్ బఠానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. స్వీట్ కార్న్ అలా కూడా యాడ్ చేసుకున్నా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇక ఆయిల్ అంతా అయితే పైకి తెలియదు ఒక టూ మినిట్స్కి. మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఉల్లిపాయ ముక్కలకి అన్నిటికీ పట్టేసినట్టు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే మామూలు ఇంట్లో వాడుకున్న బియ్యమే నానబెట్టుకున్నానండి. రెండు మూడు సార్లు కడిగేసి ఆ బియ్యం మొత్తాన్ని అయితే నీళ్ళన్నీ తీసేసి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్తో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా నాన్నగారు బాస్మతి రైస్ అంత ఇష్టపడట్లేదు కాబట్టి నేనైతే ఇలా నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత బియ్యం మొత్తానికి కూడా ఈ మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి మసాలా పట్టించుకున్న తర్వాత ఈ బియ్యంలోని నేను ఇక్కడ మూడు లోటాల వరకు బియ్యం తీసుకున్నాను. మూడు లోటాలకు కాను ఆరు లోటాల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. బాస్మతి రైస్కి అయితే ఒకటికి రెండు చొప్పున, ఒకటికి ఒకటిన్నర చొప్పున వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇది నార్మల్ రైస్ కాబట్టి ఒకటికి రెండు కంపల్సరీగా వేసుకోవాలండి. పైగా ఇవి పాత బియ్యం మావి, అందుకనే కంపల్సరీగా ఒకటికి రెండు అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత బియ్యం అనేది పొడి పొడిగా రావాలి అంటే ఒక నిమ్మకాయ చెక్కనైతే పిండుకోవాలి. చిన్న నిమ్మకాయ ఉంది కాబట్టి నేనైతే ఫుల్ నిమ్మకాయ అయితే పిండేసుకొని కొద్దిగా కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇలా బాగా అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ ఉప్పు ఏమన్నా తగ్గిందేమోనని ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి. ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటేనే ఏ బిర్యానీకైనా పలావ్కైనా టేస్ట్ ఉంటుంది. ఇలా ఉప్పు సరిపోయిందా లేదో చెక్ చేసుకొని ఇంకా కొంచెం పట్టిద్ది అనిపిస్తే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఆ తర్వాత మూత పెట్టి ఇలా ఉడికి పట్టించి ఆ తర్వాత నీళ్ళంతా ఇంకిపోయేదాకా ఉంచుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది, భలే పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ భలే ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇక్కడ వేసిన ప్రతిదీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇక ఉల్లిపాయతోని నిమ్మకాయతోని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా తింటూ ఉంటే భలే ఉంటుందండి. ఎవరండి చెప్పింది వెజ్ బిర్యానీ అంత టేస్టీగా ఉండదని? చికెన్కి మించిన టేస్ట్తో ఈ బిర్యానీ అయితే చాలా బాగుంది. మష్రూమ్ ముక్కలు అక్కడక్కడ తగులుతూ భలే టేస్టీగా ఉన్నాయి. మష్రూమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, నాకైతే బిర్యానీ బాగా నచ్చేసింది. మా ఇంట్లో మా నాన్నగారికి మా అమ్మకు కూడా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది చెప్పడం మాత్రం మర్చిపోకండి.